నమస్తే, 3T TV news కి స్వాగతం. మహారాష్ట్రలోని నాందేడ్లో జరిగే All India University Cross Country Athletics పోటీలకు ఎంపికైన జడ్చర్ల లక్ష్య అథ్లెట్ షాహీను, కోచ్ శ్రీనివాసులను జడ్చర్ల సిఐ ఆదిరెడ్డి, ఎస్ఐ శివానందరావు అభినందించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోనే ఆనిముత్యాలంటి క్రీడాకారులు ఉంటారు. అలాంటి వారిని సానబెట్టి ప్రోత్సహిస్తే గొప్ప స్థాయికి ఎదుగుతారన్నారు. నిరుపేద కుటుంబంలో పుట్టి కష్టపడి అథ్లెటిక్స్ లో జాతీయ స్థాయికి ఎంపికైన షాహీన్ మరిన్ని విజయాలు సాధించాలన్నారు. అలాగే మైదానంలో ఉన్న అతి తక్కువ వసతులతోనే మెరికల్ లాంటి క్రీడాకారులను తీర్చిదిద్దుతున్న కోచ్ శ్రీనివాస్ కృషి నిజంగా చాలా గొప్పదని అభినందించారు. కార్యక్రమంలో SI Sivanandarao, 3T TV CEO Kadamanchi Chennaiah, coach Srinivas పాల్గొన్నారు.
జిమ్ కూడా వెళ్తున్నాను సార్. వెయిట్ ట్రైనింగ్ సార్.
జిమ్ కాదు, జిమ్ కంటే జిమ్ వేరు. ఈవెంట్ అథ్లెటిక్ అన్నిటికి కూడా మజిల్ పవర్ అనేది బాగా Power ఉండాలి.
Compulsory.
మజిల్ పవర్ ఎందుకు ఎప్పుడు వస్తుంది? స్కిప్పింగ్ కొడితే, స్కిప్పింగ్తో పాటు హ్యాండ్స్ కూడా మూవ్ అవుతాయి కాబట్టి షోల్డర్ Power పెరుగుతుంది.
Sir.
ఈ హ్యాండ్స్, ఈ స్పీడు, మజిల్ ఇంకా మనకి మంచి. ఎప్పుడైనా అవసరమైతే ఈ ఇలాగ్స్ ఉంటాయి కదా, గుట్టలు ఎక్కించు.
అవును సార్.
గుట్టలు ఎక్కిస్తే,
అంటే మేము ఎవ్రీ వీక్ వెళ్తాం సార్ ఇక్కడ మాకు చాలా.
గుట్ట ఎక్కితే మనకి స్టామినా మంచిగా పెరుగుతుంది.
సార్.
ఓకేనా? All the best.
ఇటు సైడ్, ఇటు సైడ్ పాస్ అయిపోతుంది.